జై శ్రీ కేదార్. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్తే. Welcome to our channel. Chardham టూర్లో భాగంగా నాకు సంబంధించినటువంటి విశేషాలతో సిరీస్ల వీడియోస్ అన్నీ ప్రజెంట్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ మళ్ళీ హుండీ పగలగొట్టేటువంటి టైం వచ్చిందనమాట. ఎవ్రీ ఇయర్ కూడా 16 సోమవారాల వ్రతం చేసుకున్న తర్వాత జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోవాలి అని సంకల్పం తీసుకున్నాను. అక్కడ ఉండే పుణ్యతీర్థాల్లో ఏవైతే పార్థివలింగాల్ని తయారు చేసుకున్నామో వాటన్నిటినీ ఆ పుణ్యతీర్థాల్లో కలిపి రావాలి అనేటువంటి సంకల్పం తీసుకొని లాస్ట్ ఒక 2 ఇయర్స్గా కాశీ, ఉజ్జయిని, ఓంకారేశ్వర్ వంటివి వెళ్ళానండి. ఈ ఇయర్ chardham వెళ్ళాలి, ఈసారి యమునమ్మ ఒడికి స్వామివారిని చేర్చాలి అని చెప్పి సంకల్పం తీసుకోవడం జరిగిందండి. సో ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే, chardham యాత్రికులు ఎవరైనా ఈ వీడియో కోసం యాడ్ అయ్యి ఉంటే కనుక ఈ సమాచారం చాలా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో ఎవరైనా టూర్కి వెళ్ళాలి అన్నా కూడా నా ప్రతి విషయం కూడా ఒక మార్గనిర్దేశనంగా ఉండొచ్చు, కొంతైనా ఇన్ఫర్మేషన్ మన ఛానల్ తరపున వాళ్ళకి చేరొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఒకేసారి మనం యాత్రల కోసం లక్షలు వేలు పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది కాబట్టి మన కష్టార్జితంలోంచి కావచ్చు, మన సేవింగ్స్లోంచి కావచ్చు, చాలామంది వాళ్ళ ఆనందాల కోసం సంవత్సరానికి ఒకసారి ఫ్యామిలీతో ట్రిప్స్ వెళ్ళాలనుకుంటారు. బట్ నేను పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అని చెప్పి ఒక హుండీ పెట్టుకొని దానిలో ప్రతి నెల నా సంపాదనలోంచి కొంత మొత్తాన్ని వేస్తూ ఉంటా. నేనైతే ఒక హుండీ పెట్టుకుంటాను, పూజగది దగ్గర పెట్టుకుంటానండి. ఇంకొక హుండీ సపరేట్గా పెట్టుకొని అందులో ప్రతి నెల 2000 ఒకసారి, 1000 ఒకసారి, 3000 ఒకసారి అలా వేస్తూ ఉంటానన్నమాట. ఇలా ఈ రెండు హుండీలు నిండింది కాకుండా ఈ సంవత్సరం chardham కోసం ఖర్చు ఎక్కువగా ఉంటుంది, షాపింగ్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ అని చెప్పేసి ఒక 1 lakh చిట్టి కూడా వేశానండి. అండ్ మిగతాదంతా కూడా ఈ రెండు హుండీల నుంచి 40,000 రూపాయలు దాచుకున్నానమాట. ఏడాదంతా కష్టపడితే లాస్ట్ ఉజ్జయిని వెళ్ళిన వెంటనే, వచ్చిన వెంటనే హుండీలు స్టార్ట్ చేశానండి. అలా ప్రతి నెల ఈ రెండిట్లో వెయ్యంగా 40,000 ఉందన్నమాట. సో 1 lakh చిట్టి వేశాను. మిగతా అమౌంట్ అంతా కూడా నేను ప్రమోషన్స్ ద్వారా సంపాదించింది వేరేగా దాచుకొని సో దాంతో chardham యాత్ర ఈసారి చేస్తున్నానన్నమాట. అయితే ఫుల్ డీటెయిల్డ్గా ఖర్చు అనేది టూర్ నుంచి వచ్చాక మీకు పెడతాను. సేఫ్టీ పర్పస్లో రివీల్ చేయలేకపోతున్నాను, దయచేసి ఏమి అనుకోకండి. ఫ్యూచర్లో chardham కానీ కేదార్నాథ్ కానీ ప్లాన్ చేసుకుంటే ఈ వీడియోస్ చాలా ఉపయోగపడతాయండి. మనమైతే ఇప్పుడు షాపింగ్కి వచ్చామన్నమాట. chardham యాత్రకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఉండాల్సినటువంటి కొన్ని వస్తువుల షాపింగ్ కోసం అని చెప్పి హైదరాబాద్లో వరకు నాకు తెలుసండి డికాథ్లాన్ అని చెప్పి, ఇది స్పోర్ట్స్ స్టోర్ అనమాట. గేమ్స్, స్పోర్ట్స్కి సంబంధించి, మనకు ట్రావెలింగ్కి సంబంధించి ఎవ్రీథింగ్ దొరికేటువంటి ఒక స్టోర్ అనమాట. ఇక్కడికి వచ్చాము. ఏం షాపింగ్ చేస్తున్నాను అనేది లైవ్ ఆడియో వినండి, ఆ తర్వాత మీకు మిగతాదంతా కంటిన్యూ చేస్తాను.
సో ఈ వీడియోస్ చాలా చాలా ఉపయోగపడతాయండి. జస్ట్ నాలెడ్జ్ పర్పస్లో అయినా ఎవరికైనా సజెస్ట్ చేయాలన్నా కూడా మీకు ఈ వీడియోస్ చాలా యూజ్ఫుల్ అవుతాయి. కాబట్టి ప్రతి వీడియోని కూడా చూడండి. ఎలాంటి సెలెక్షన్ చేసుకోవాలి, ఏ ఏ వస్తువులు కంపల్సరీ కావాలి, వీటన్నిటితో వీడియో అందించి నేనేం కొనుక్కున్నాను, నేను ఎలా బ్యాగ్ ప్యాక్ చేసుకున్నాను అనేటువంటి ఎక్స్క్లూజివ్ వీడియో మళ్ళీ మీతో ప్రజెంట్ చేస్తా. సో ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి, స్కిప్ చేయకుండా తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
ఒర్రి, ఒక బాటిల్ కొనుక్కోవచ్చా?
ఇప్పుడు కాదు, వెళ్ళే ముందర.
నా ఇట్లా బాటిల్ కొనుక్కుంటే రోజు తాగొచ్చు. అదే రోజు ఇంట్లో దీంట్లో ఫిల్ చేసుకొని తాగొచ్చు.
ఫైబర్ అది వద్దు,
ఎందుకు?
వద్దొద్దు, ఫైబర్స్ తాగద్దు.
ఇది చూడు చూడు చూడు.
సరే పద. షూస్ వచ్చాయి, అదిగో. అవేనా అవి? ఇంతేనా షూస్? ఏవి?
ఇవన్నీ అబ్బాయిలు. బాగుంది చూడు. ఫోన్ ఉంది, పడిపోయింది అంతే. గో ఉందా?
ఇది ట్రెక్కింగ్ షూ కాదు,
గ్రిప్ బాగుంది అనుకుంటున్నావేమో. అత్తి
స్కూల్ షూనా? ఏంది ఇది?
రన్నింగ్ షూ హే bye, light weight, rain resistant.
Resistance.
Yeah,
ఇంకో ఇలాంటివి,
ఇవన్నీ అమ్మాయిలు మా.
ఇవి ట్రెక్కింగ్ షూ.
ఇది దేకో బాయ్, ఇది ఒకసారి వేసుకో.
ఇంకో ఏంది దుప్పటా?
యా.
శ్రీ ఇలా పట్టుకో, నేను చూస్తా బ్యాగ్స్.
కింద ఉన్నాయి కదమ్మా.
మనకి ఈ సైజ్ చాలు శ్రీ.
అది 50 + 10 లీటర్స్, అది 60.
అమ్మో, ఇదేంత బరువు ఉంది. ఓ, ల్యాప్టాప్ కూడా పెట్టుకోవచ్చు ఇందులో.
ఎవరు తీసుకెళ్తున్నారు ల్యాప్టాప్?
ఇది వస్తుంది. ఇంకో బాబోయ్, చాలా ఓపిక కావాలి కొనాలంటే. ఇగో చూపేసి లోపల మొత్తం నా చెయ్యి అంతా ఉంది. లోపల ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు.
ఓయ్ పడుతుంది మా, పట్టేస్తుంది.
ఒక బ్లాంకెట్ కావాలి, మన ఇద్దరివి 2 జతలు కావాలి, షూస్ కావాలి, వాటర్ బాటిల్. ఇంకా ఈ సైడ్ గొడుగులు పెట్టుకుంటే వీటిని కంఫర్ట్ లేదా? ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. ఒకసారి తిరగవా, ఏమేమి ఉన్నాయో చూస్తాను. అసలు ఇక్కడ ఏం పెడతారో, ఏమన్నా పెట్టుకోవచ్చు, బ్లాంకెట్ అలాంటివైనా, మనవి స్వెటర్స్. ఈ సైడ్ వచ్చింది.
యా ఇట్లా ఇది హైకింగ్ పట్టుకొని నడవచ్చు.
chardhamలో మనకి యమునోత్రి నుంచి స్టార్ట్ చేస్తే అండి బద్రీనాథ్ వరకు కూడా ఫుల్ కూల్ ఏరియా అనమాట. అక్కడ టెంపరేచర్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ -2, -1, 3, 4 డిగ్రీస్ మాత్రమే ఉంటుందన్నమాట. ఇలాంటి మనం తెలుగు రాష్ట్రాల్లో ఉంటాం కాబట్టి మనకంత తక్కువ ఉష్ణోగ్రతలు అనేవి మనం ఫీల్ అవ్వం కాబట్టి మనకి ముఖ్యంగా సౌత్ ఇండియా తరపున ఎవరైనా వెళితే ఆ వాతావరణం అనేది చాలా కొత్తగా ఉంటుంది అండ్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్ 6 మంత్స్ మాత్రమే ఓపెన్లో ఉంటుంది కాబట్టి అయినా చలి ఉంటుంది, అవన్నీ హిమాలయాలు. సో ఇక్కడ మనం నడిచి వెళ్ళేటప్పుడు కాళ్ళకి షూస్, ఆ ట్రెక్కింగ్ అంటారు, అంటే కొండ ఎక్కేటువంటి క్రమంలో 25 కిలోమీటర్లు నడవాల్సి వస్తుందన్నమాట. అలాంటి సమయంలో మనతో పాటు కొన్ని వస్తువులు ఖచ్చితంగా క్యారీ చేయాల్సి వస్తుంది. వాటిలో ప్రధానంగా ఈ మీకు చూపిస్తున్నటువంటి బ్యాగ్స్ని ట్రెక్కింగ్ బ్యాగ్స్ అంటారండి. అంటే ఇందులో అన్ని వస్తువులు పట్టేస్తాయి అన్నమాట. ఇవి సైజుల వైజ్గా ఉంటాయి. 30 లీటర్ల నుంచి స్టార్ట్ అవుతాయి. 30, 40, 50, 60, 70, 80 ఇలా పెద్ద పెద్ద సైజెస్లో ఉంటాయి. ఇవన్నీ మనకు ఆన్లైన్లో అమెజాన్ వంటి వాటిలో అవైలబిలిటీలో ఉంటాయి. డైరెక్ట్గా వెళ్ళి వాటి స్పేస్ ఎంత ఉంటుంది, ఎన్ని పార్టిషన్స్ వచ్చాయి, ఇవన్నీ చూసి కొనాలి అనుకున్న డికెథలాన్ వంటి వాటికి వెళ్ళినా, స్పోర్ట్స్ షాప్స్కి, లగేజ్ షాప్స్కి వెళ్ళినా మనకి అవైలబిలిటీలో ఉంటాయి. అయితే తక్కువ కాస్ట్ ఉండవండి. చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా లీటర్స్ని బట్టి వేలల్లో ప్రైస్ మారిపోతూ ఉంటుందన్నమాట. సో నేను మా వరకు మా ఇద్దరిది ఒక 2 జతలు వచ్చి మేము వేసుకునే షూ కాకుండా ఒక బ్లాంకెట్, మాకు చలి వేయకుండా ఉండే కొన్ని యాక్సెసరీస్, వాటితో పాటుగా మనకి ట్రెక్కింగ్లో ఏంటంటే ఒక గొడుగు కావాల్సి వస్తుంది, రెయిన్ కోట్ కావాల్సి వస్తుంది అనమాట. స్టిక్ లాంటివి క్యారీ చేస్తాము. కొన్ని అనుకోకుండా ఏదన్నా ఆకలి లాంటివి వేస్తే హెల్దీ స్నాక్ లాంటివి కొంచెం చాలా లిమిటెడ్గా ప్రతిదీ ఇది మోసుకుంటూ మనం పైకి కొండ మీదకి ఎక్కాలి కాబట్టి వాటికి కావాల్సిన షాపింగ్ కోసం ఇక్కడ మనం సర్చ్ చేస్తూ ఉన్నాం అనమాట. సో నాకు 50 లీటర్ల బ్యాగ్ చాలు అనుకున్నాను. దానికోసమే నాకు డికెథ్లాన్లో అయితే మాత్రం ఆల్మోస్ట్ 3000-4000 స్పెండ్ చేయాల్సి వస్తుంది. అయినా కూడా నాకు సాటిస్ఫాక్షన్ లేకపోయిందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్షన్ చాలా పెద్ద టాస్క్ అండి. మనకి ఇలాంటివి అలవాటు ఉండదు కదా. ఏం కొనాలి, ఏది బాగుంటుంది, దీన్ని ఎలా క్యారీ చేస్తాం. ఫస్ట్ ఆ బ్యాగ్ పట్టుకుంటేనే అదో 3 కిలోలు ఉన్నట్టు ఉంటుంది. ఇందులో మళ్ళీ సామాన్ వేస్తే మనం ఎంత మొయ్యాలబ్బా అనే ఫీల్ వస్తుందన్నమాట. సో ఈ ట్రావెలింగ్ చేసే వాళ్ళకైతే బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఈ అబ్బాయిలు సోలోగా వెళ్ళిపోయే వాళ్ళు, బ్యాచిలర్స్, స్టూడెంట్స్ లాంటి వాళ్ళు, ఫ్రెండ్స్ లాగా వెళ్తారు చూడండి, అలాంటి వాళ్ళైతే 80 లీటర్స్, 60 లీటర్స్ లాంటివి తీసుకెళ్తారు. ఎందుకంటే వాళ్ళ టూర్ మొత్తం బట్టలు అందులోనే పెట్టేసుకుంటారనమాట. మనం ఏంటంటే క్యాంప్ బ్యాగ్ వేరు, ఈ బ్యాగ్స్ వేరు అనమాట. సో మీరు ఎప్పుడైనా చలి ప్రాంతాలకు ట్రెక్కింగ్స్ లాంటికి వెళ్తే మాత్రం మీకు ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను.
That three layers, basic layer will be thermals.
Oh, okay.
Thermals should be skin fit. On top of thermals, they have to wear the fleeces. Fleece will be the folded ones you saw in the beginning. Then the jacket. First two layers, they are for your body to keep your body warm. And jacket, three layers.
We have to wear three layers. Oh my God. Three layers in one jacket is not available. Oh my God.
అవైతే mandatory మా వేసుకోవాల్సి.
Layer. The jacket will protect from the wind and the outside climate, but your body will be cold.
2000, 2000, 4000 దీనికే.
మరి అవైతే
Or a t-shirt and the jacket is fine. But while sitting down or while resting, you have to wear three layers.
Okay.
Or while sleeping time, thermals and fleeces must, because it won't hold the temperature otherwise.
We are not sleeping. Only for trekking we are searching. Only for trekking.
Night, one day trek,
No, not one day stay is there, but there is a hot room.
hot room.
Yeah.
Trekking
Only for trecking we are searching. Which is the best one? Please.
thermals and jacket you have to take. Or fleece and jacket.
That's enough. The freeze means?
Fleece is those. These are the fleece.
First one.
Yeah, the folded one.
This one. This one.
No.
Oh, this one. Okay. This one and that one enough, right?
This one and jacket.
This one and jacket. This is pant or top?
This is top, pant is this.
Okay, okay.
We can wear those in this, no?
If not, thermals and jacket. Not why? Because both are fleece. Thermals and this is fleece. Your body will be warm, but this won't protect from outside temperature. When wind is there or moisture is there, this will start getting wet.
Oh. We can directly wear in this top? This one? No?
That thermal should be directly worn to the skin, like a inner.
Okay. No needed this top or everything for trekking.
These are cotton. You should not take anything cotton.
For trekking.
Trekking or cold weather.
Oh. Oh.
Less than 10 degree, don't take anything which is made of cotton.
Uh-huh.
Cotton will absorb moisture. It will be always wet.
Okay.
ఇంకా అంత చలి ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఏ ఏజ్ వాళ్ళకైనా, చిన్న పుట్టిన పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే ముసలి వాళ్ళ వరకు కూడా లోపల వేసుకోవాల్సినవి థర్మల్స్ అంటారనమాట. వీటినే అక్కడ ఉండేటువంటి అమ్మాయి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తోంది. మీకు ఎలాంటి అవగాహన లేకుండా ఒక చలి ప్రాంతానికి వెళుతున్నాం, మైనస్ డిగ్రీస్ దగ్గరికి వెళ్తున్నాం అనుకునే వాళ్ళు డికెత్లాన్ కానీ ఏమన్నా స్పోర్ట్స్ షాప్స్ కానీ లేదా ఇలాంటి క్లాతింగ్ షోరూమ్కి వచ్చినప్పుడు జస్ట్ షేర్ చేసుకోండి వాళ్ళతోటి. చేసుకుంటే వాళ్ళే మీకు సజెస్ట్ చేస్తారు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఏ సైజ్ కావాలి, ఎలాంటి జాకెట్స్ అయితే అక్కడ టెంపరేచర్కి ఇది సరిపోతుంది, హెవీగా ఉండాలా తక్కువగా ఉండాలా, ప్రతిదీ కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తారండి. సో నేనైతే బాబు ఒకటి ఇదొకటి రెండు జాకెట్స్ తీసుకున్నాం అనమాట. థర్మల్స్ అంటారండి. అంటే మన శరీరానికి ఫస్ట్ ఒక లేయరు థర్మల్ అనేది బ్లాక్ కలర్లో మీకు నేను చూపిస్తాను, బాబు వేసుకుంటాడు చూడండి, అలాంటిది మనకు అమ్ముతారనమాట. ఇవి మీకు బయట చిన్న చిన్న బట్టల షోరూమ్స్లో కూడా థర్మల్స్ అని అడిగితే అమ్ముతారు. మీకు సైజ్ బాగా తెలుసు అనుకుంటే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. అవి కూడా కాస్ట్లీ ఉంటాయి. మనకి పైన ఒకటి కింద ఒకటి స్పెండ్ చేయడానికి ఆల్మోస్ట్ 1500 వరకు పెట్టాల్సి వస్తుందండి. డికేత్లాన్ వంటి వాటి చోట అయితే మాత్రం ఒక్కో టాపే అంటే ఒక టీ షర్టే 800 వరకు ఉంది, ప్యాంట్ వచ్చేసి 700 వరకు ఉందన్నమాట. ఈ జాకెట్ అయితే 2500 చేంజ్ వరకు పడిందనమాట. ఈ జాకెట్స్లో కూడా మనం వెళ్ళేటువంటి టెంపరేచర్ని బేస్ చేసుకొని ఈ జాకెట్లు వాటి తాలూకా క్వాలిటీ మారిపోతూ ఉంటుందన్నమాట, థిక్నెస్ అనేది. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. లోపల థర్మల్ ఖచ్చితంగా వేయాలి. థర్మల్ అంటే మనం వేసుకునే ఇన్నర్ లాంటిదన్నమాట. అది ఫస్ట్ వేసేసుకున్న తర్వాత పైన డ్రెస్ కానీ, ఇంకా రెయిన్ పడితే రెయిన్ కోట్స్ కానీ, పైన చుడిదర్స్ కానీ, టాప్స్ కానీ, ప్యాంట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ మనం అనుకున్న డ్రెస్ని దాని మీద వేర్ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ ఆ లోపల అంటే ఆ థర్మల్ కింద కూడా మన పర్సనల్ ఇన్నర్ వేర్స్ ఏ ఉన్నా కూడా వాటిని కూడా వేసుకోవచ్చండి. బట్ చలి ఆగాలి, మన శరీరం తట్టుకోవాలంటే ఒక లేయర్తో దీన్ని పూర్తిగా కప్పేయాలన్నమాట. చూసారు కదా, బాబు వేసుకున్నాడు. ఇంకా నేను డికెత్లాన్లో మొత్తం చూసిన తర్వాత నాకేం నచ్చలేదండి. అమెజాన్ నుంచే ట్రెవోక్ అనేటువంటి కంపెనీకి సంబంధించి ఒక బ్యాగ్ తెప్పించుకున్నాను అనమాట. జస్ట్ ఇది 50 లీటర్స్. సో ఒక రోజు మాత్రమే నేను కేదార్లో పైన స్టే చేయాలి అనుకుంటున్నాను. సో దానికి సంబంధించి మా ఇద్దరు 2 జతలు కావాల్సిన థింగ్స్ క్యారీ చేసేలాగా ఇది సరిపోతుందని, ఎందుకంటే ఇవి మళ్ళీ ఫ్యూచర్లో ఉపయోగపడతాయో లేదో తెలియదు. చూసారా, మీకు నేను చూపించే ఒక్కొక్క విషయం ద్వారానే ఎంతెంత ఖర్చు అవుతోందని. వీటిలో మనం ఏది కాంప్రమైజ్ అవ్వడానికి ఉండదండి. కాంప్రమైజ్ అయ్యి 1000 రూపాయల్లో 2000లో దొరికేస్తుంది అని మాత్రం కొంచెం అలా ఆలోచించినా కూడా వచ్చిన తర్వాత మళ్ళీ మనం హాస్పిటల్స్కి హెల్త్కి పోసేయాల్సి వస్తుందన్నమాట. సరేలే ఆ టైంకి మఫ్లర్ కట్టేసుకుందాం, ఆ టైంకి చెవిలో దూది పెట్టేసుకుందాం, ముక్కుకు మాస్క్ వేసేసుకుందాం, ఎలాగోలా శివశివ అంటూ వెళ్ళిపోదాం అని అంటే అసలు మనం స్పెండ్ చేయలేకుండా భగవంతుడి మీద భారం వేసేటువంటి పరిస్థితి వేరండి. కానీ జాగ్రత్తగా హెల్త్ని చూసుకుంటూ అంత దూరం ఎలాగో వెళుతున్నప్పుడు ప్రతిదాన్ని అనుభవించాలి అనుకుని ప్లాన్ చేసుకోవడం వల్ల మనము డిస్టర్బ్ అవ్వము, వెళుతున్నటువంటి ప్లేస్లో ఉండే ఆనందాన్ని పొందగలుగుతాము అంటేనే, అందుకే ప్రతిదానికి ప్రణాళిక అనేటువంటి మాటను వాడుతూ ఉంటానన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకుంటే హాయిగా కావలసినవన్నీ క్యారీ చేసుకుంటూ ప్రశాంతంగా అక్కడ ఉండే నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఏది ఎలా చెప్పబడిందో ఎంత పర్ఫెక్ట్గా ఉండాలని ఇప్పుడు యూట్యూబ్స్లో సోషల్ ప్లాట్ఫామ్స్లో ఇన్ఫర్మేషన్ మనకు బాగా దొరుకుతుంది కాబట్టి వాటి ద్వారా తెలుసుకొని సో చక్కగా ప్రణాళిక వేసుకొని వెళ్ళగలిగితే కనుక హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతాము, ఆస్వాదించగలుగుతాం ఆ ప్రకృతి కావచ్చు, స్వామివారు కావచ్చు, అన్నీ. సో ఇది నేను లాస్ట్ ఒక 4-5 నెలలుగా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చేర్చి పెట్టుకుంటూ వచ్చినటువంటి వస్తువులు అనమాట. అందుకే మీకు డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్లో కనిపిస్తున్నాను. అండ్ chardham యాత్రలో మరొక మోస్ట్ ఇంపార్టెంట్ షూస్ అండి. నాకు ఇప్పటి వరకు జనరల్గా ఫార్మల్ షూ వేసుకొని వెళ్ళడం అలవాటు తప్ప ఈ రన్నింగ్ షూ కానీ వాకింగ్ షూ కానీ ఒక్కసారి కూడా ఎక్స్పీరియన్స్ లేదనమాట. మా స్కూల్స్లో కూడా చిన్నప్పుడు షూస్ లాంటివి లేవు కదా, చెప్పులు లాంటివి వేసుకొని వెళ్ళిపోవడం కదా. ఇప్పుడు పిల్లల కంటే షూస్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ షూస్ కోసమే నేను 3 మాల్స్ తిరిగానండి, ఏది బాగుంటుంది ఏది సెట్ అవుతుందని. నాకు నచ్చిన ఒకే ఒక్క షూ 17,000 రూపీస్ ఉందన్నమాట. అది నడుస్తుంటే గాల్లో తేలుతున్నట్టుగా అనిపించింది. బట్ నేను మళ్ళీ దీన్ని వాడను, దీనికోసం ఇంత పెట్టడం ఇష్టం లేదు అని అనిపించింది. బట్ ఒక షూ మాత్రం తీసుకున్నాను. అంత ఎక్స్పెన్స్ అయితే నేను అంత రేట్ అయితే పెట్టలేదన్నమాట. కానీ ఆ షూ ఏంటనేది నేను ట్రెక్కింగ్కి సంబంధించి సామాన్లు సర్దుకునేటప్పుడు చెప్తానండి. షూ తీసుకునేటప్పుడు మీరు యూట్యూబ్లో కానీ సోషల్ ప్లాట్ఫామ్స్లో కానీ ఒకసారి చెక్ చేయండి.
మనకి కింద ట్రెక్కింగ్ చేసేటప్పుడు అక్కడ బురద ఉన్నా, పేడ ఉన్నా, వర్షం పడుతూ ఉన్నా, రాళ్లే ఉన్నా, మంచే ఉన్నా వాటన్నిటినీ తట్టుకునేలాగా మీకు కింద ముళ్ళ ముళ్ళగా బేస్ ఉంటుందన్నమాట. హెవీ జెల్ ఉంటుందన్నమాట. ఈ షూస్లో డిఫరెన్స్ని గమనించడం చాలా చాలా ఇంపార్టెంట్. నాలా ఫస్ట్ టైం షూ క్యారీ చేసే వాళ్ళకైతే పిచ్చెక్కుతుందన్నమాట. ఏం తీసుకోవాలి, అసలు ఏది వేసుకోవాలి, అన్నీ బాగున్నట్టు ఉంటుంది. ఒక దగ్గర ఏమో మోకాల దగ్గర పట్టినట్టు ఉంటుంది, ఒకటి నడుస్తుంటే పాదం దగ్గర పట్టేసినట్టు ఉంటుంది, ఒకటేమో లూజ్ అయినట్టు అనిపిస్తుంది. చాలా పెద్ద టాస్క్ అనిపించింది. ఫైనల్లీ ఒకటి మాత్రం 3 సార్లు తిరిగి 3 సార్లు డిసైడ్ అయ్యి ఒకటి మాత్రం కొనుక్కోగలిగాను. అది మీకు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. సో మీలో ఎవరైనా ఎప్పుడైనా ట్రెక్కింగ్కి, మంచు ప్రదేశాలకి ఇలాంటి వాటికి వెళ్ళేటప్పుడు సో వాటర్ రెసిస్టెన్స్ ఉందా లేదా, అంటే వర్షం లాంటివి పడ్డా కూడా వెంటనే ఆరిపోయేలాగా, బురదనైనా రాళ్ళు రప్పల మీద కాలు జారకుండా ఉండేటువంటిది, మీరు ఏ ప్లేస్కి వెళుతున్నారో ఆ ప్లేస్ గనక మీరు ఆ షోరూమ్స్లో చెప్తే వాళ్ళు మీకు షూ ఇస్తారనమాట. ఇది కూడా మనం కాస్త 1000లో వచ్చేయాలి, 1500లో వచ్చేయాలి, 900లో 500లో వచ్చేయాలి అనుకొని కొంచెం కాంప్రమైజ్ అయ్యి గనక బయట ఎక్కడన్నా కొన్నామంటే చాలా చాలా ఇబ్బంది పడిపోతాము. షూ కరెక్ట్గా లేకపోతే అండి ట్రెక్కింగ్లో మోకాల మీద ప్రెషర్ పడిపోతుందనమాట. అది చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, కాళ్ళు వాచిపోయే వరకు కూడా వెళుతుందనమాట. మనకి పాదంలోనే బాడీకి సంబంధించినటువంటి మొత్తం నర్వ్ సిస్టమ్ అనేది ఉంటుందండి. సో షూ సెలెక్షన్ అనేది ఇలాంటి చోట వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం వెళ్ళేది మొత్తం రాళ్ల ప్రదేశం, మంచు ప్రదేశం కాబట్టి వెరీ ఇంపార్టెంట్. సో ఇదొక మోస్ట్ కేరింగ్ వస్తువు అనమాట. ఇంకా ఈ తర్వాత నేను ఏమేమి తీసుకున్నాను అనేది డీటెయిల్డ్గా వీడియో పెడతానండి నెక్స్ట్. సో అప్పుడు మీకు ఇంకాస్త ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు మాత్రం మీకు ఇది చెప్తున్నాను. సైజ్ తెలిస్తే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. 2000 నుంచి మన్నికొచ్చినటువంటి మంచి ట్రెక్కింగ్ షూస్ ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత మీకు తెలుసుగా, ఎక్కడికి వెళ్ళినా నర్మదమ్మ కోసం, గంగమ్మ కోసం శారీస్ తీసుకుంటాను, పసుపు కుంకుమ సమర్పించాను అని ఈసారి యమునమ్మ కోసం కూడా శారీ తీసుకుందాం అని చెప్పేసి షాపింగ్ మధ్యలోనే వస్తూ ఉండగా మిస్సమ్మలోకి వెళ్ళాను అనమాట. సో మిస్సమ్మ ఆల్మోస్ట్ శారీ ప్రపంచం ఇంట్రెస్ట్ ఉండే ఆడవాళ్ళందరికీ తెలుసు. మిస్సమ్మ అనేది షోరూమ్ నాకు దగ్గరలో అనిపించి వెళ్ళానన్నమాట. నాకేమో మరీ టూ మచ్ అని అనిపించలేదు, కానీ ఓకే ఓకే. ఇంకా మళ్ళీ నేను వెళ్ళి స్పెండ్ చేసేంత టైం లేకపోయిందండి. చాలా తక్కువ టైం ఉంది, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి, రావాలి, వీటన్నిటిని సర్దుకోవాలి, వీటన్నిటిని చేర్చి పెట్టుకోవాలి. లాస్ట్ ఒక 1.5 మంత్గా అయితే ఎంత పీక్లోకి వెళ్ళానంటే మెంటల్లీ ఫిజికల్లీ చాలా స్ట్రెయిన్ అయిపోయాను. మెంటల్లీ చూస్తే వార్ సిచ్యువేషన్స్ ఒక పక్క, ఫిజికల్లీ చూస్తే స్ట్రెయిన్ అయిపోతూ ఉన్నాను అనమాట వీటన్నిటి షాపింగ్స్ వీటన్నిటితో. సో చాలా పరీక్షలు ఎదుర్కొన్నానని అనిపించింది. ఈ మధ్యలో దీక్ష 9 రోజుల పాటు మొత్తానికైతే గట్టెక్కి ఈ స్టేజ్ వరకు వచ్చాను. ఆ తర్వాత chardham యాత్రలో మరొక ఇంపార్టెంట్ అయితే మెడిసిన్స్ అండి. అక్కడ ఏవో ఉంటాయి వేసుకుందాము అనే కన్నా కూడా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి శ్వాసపరంగా ఇబ్బందులు ఉన్నాయా లేదా అనేది తెలుసుకొని కావాల్సిన మెడిసిన్స్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినవి రాసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను అలాగే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. బాబుకి నాకు ఇద్దరికి కూడా బ్రీతింగ్ టెస్ట్లు, ఊపిరితిత్తుల పొజిషన్ ఎలా ఉంది ఎవ్రీథింగ్ చెక్ చేయించుకున్నాను. ఏముందండి, డాక్టర్ రాస్తే ఇంకాస్త కాన్ఫిడెన్స్ కదా, సో అందుకని వెళ్ళానన్నమాట. ఎవ్రీథింగ్ బాడీ పెయిన్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే హెడ్ ఏక్, జ్వరము, జలుబు, దగ్గు లాంటివి వచ్చిన యాంటీబయాటిక్స్తో పాటు ఎనర్జీ, కొంచెం నోస్లో వేసుకునేటువంటి డ్రాప్స్ కావచ్చు, అనుకోకుండా కాల్ లాంటివి బెణికితే కనుక స్ప్రేస్ లాంటివి కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా నేను షాపింగ్ చేసి మెడిసిన్స్ రాసుకొని వాటిని కవర్ల మీద జాగ్రత్తగా రాసుకొని పెట్టుకున్నాను. ఇది కూడా మీకు నేను డీటెయిల్డ్గా నా బ్యాక్ ప్యాక్ ఏదైతే ప్యాకింగ్ చేసుకునేటువంటి వీడియో ఉంటుందో అందులో క్లియర్ కట్గా చెప్తానండి. అప్పుడు మీకు ఇంకాస్త ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. సో ఇలా నా షాపింగ్స్ ఏవైతే మెయిన్ మెయిన్ థింగ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అండ్ టార్చ్ లైటు, గొడుగు ఇవి కూడా పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. మనం వెళ్ళేటువంటి ప్లేస్ని తట్టుకునేటువంటి క్లైమాట్కి తగ్గట్టుగా సాక్స్ కావచ్చు, గ్లౌజెస్ కావచ్చు, క్యాప్స్ కావచ్చు, ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అవి కూడా నేను మీకు నెక్స్ట్ బ్యాక్ ప్యాక్ ఏదైతే వీడియో ఉంటుందో అందులో నేను ఏం తీసుకున్నానో షేర్ చేస్తాను. ఇందులో మ్యాక్సిమం మీ అందరికీ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. నా షాపింగ్ కూడా చూపించాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. తప్పకుండా లైక్ చేయండి. నమస్తే, జై శ్రీ కేదార్.